తెల్లవారింది. పిల్లల్ని అక్కడ ఉంచి జాగ్రత్తగా ఉండమని చెప్పి ఎలాగైనా ఎండ వానల బారి నుండి రక్షించుకోవడానికి మంచి ఇల్లుని కట్టుకోవాలని గట్టిగా అనుకుంటుంది. అలా వెళుతూ వెళుతూ ఉండగా అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చుంటుంది. అక్కడ ఒక ఎలుగుబంటు కనిపిస్తుంది. తీరా చూస్తే ఎలుగుబంటుని గొలుసులతో బంధించి తాళం వేసి ఉంటుంది. ఏమైంది ఎలుగుబంటు, నిన్ను బంధించారు, ఏమైంది? నన్ను జూలో వదిలిపెట్టడానికి ఇలా బంధించారు. నేను మనుషులకి ఏమన్నా హాని చేస్తానేమోనని ఇలా గొలుసులతో కట్టేశారు. నేను ఎవరికీ హాని చేయను, కానీ ఆ విషయం మనుషులకి తెలియదు కదా. నన్ను ఎలాగైనా విడిపించవా? సరే, నేను ఈ గొలుసుని ఎలాగైనా తీస్తా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక ఆలోచన వస్తుంది. దాని ముక్కుతో తాళంలో పె పెట్టి అటు ఇటు తిప్పుతుంది. అలా తిప్పుతూ ఉండగా తాళం వచ్చేస్తుంది. ఎలుగుబంటు, చాలా ధన్యవాదాలు నాకు ఈ సాయం చేసినందుకు అని రూబీకి చెప్తుంది. నువ్వు ఎక్కడుంటావు, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. రూబీ పక్షి జరిగిందంతా చెప్తుంది. ఓస్ అంతేగా, నేను ఇప్పుడే నీకు మంచి ఇల్లు కడతాను అని ఇద్దరు బయలుదేరుతారు. రూబీ ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్ళి వాటి పిల్లల దగ్గరికి తీసుకుని ఎలుగుబంటు మంచి ఇల్లు కడుతుంది. ఆ ఇంట్లో రూబీ వాడి పిల్లలు సంతోషంగా ఉంటారు. చాలా పెద్ద వర్షం వస్తుంది. తుఫాను కారణంగా నది ఒడ్డున ఉన్న ఇల్లులు అన్నీ కొట్టుకుపోతున్నాయని రేడియోలో చెప్తుంది. అయ్యో, డాలీ అక్క ఇల్లు ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో, ఇల్లులన్నీ కొట్టుకుపోతే ఎలా? సరే ఒకసారి వెళ్ళి చూద్దాం అని వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి డాలీ ఇల్లు వరదల్లో కొట్టుకుపోయి డాలీ వాళ్ళ పిల్లలు వర్షంలో తడిచిపోయి నుంచుని ఉంటారు. రూబీని చూసి డాలీ అనుకుంటుంది, నేను ఎలా మాట్లాడాలి అని మనసులో అనుకుంటుంది. రూబీ డాలీ అక్క అని వాటి దగ్గరికి వెళ్తుంది. అయ్యో పిల్లలు, నువ్వు తడిచిపోయారు, మా ఇంటికి రండి వెళ్దాం అని అడుగుతుంది.
రూబీ ఎలా ఉన్నావు అని డాలీ అడుగుతుంది. నేను చాలా బాగున్నాను అక్క. ఎలా రాను మీ ఇంటికి? ఒకరోజు ఇలాగే నా దగ్గరకు వచ్చి అడిగితే నేను ఆశ్రయం ఇవ్వలేదు. ఎలా ఉన్నారో ఎక్కడున్నారో అని తెలుసుకోను కూడా తెలుసుకోలేదు. నన్ను క్షమించు. నేను చాలా ఉన్నత స్థానంలో ఉన్నానని మిరిసిపడ్డాను. ఇప్పుడు ఏమైంది? నిలువ నీడ కూడా లేదు. అవన్నీ ఎందుకు డాలీ అక్క? నువ్వు ఇల్లు కట్టుకునేంత వరకు మా ఇంట్లోనే ఉండు. నువ్వు పిల్లలు ఉన్న దాంట్లో తిని పిల్లలు మనం ఆనందంగా ఉందాం. Please do like, share, subscribe.